చేసుకున్నాడు జీవిత అప్పుడు సెనిటీ కోసం సీ వాటర్ తెచ్చేవాళ్ళు అనమాట మొత్తం మీద బై బై చెప్పేశారు ఇంకా పోలే మేము అందరూ అదృష్టం అప్పుడు ఇది సునామీ వచ్చినప్పుడు వచ్చిందా వాటర్ సునామీ వచ్చినప్పుడు ఇక్కడ తక్కువగా రండి మా డైరెక్ట్ వచ్చి ఊర్లోకి వచ్చేస్తున్నారు పర్లేదు సముద్ర సముద్రం మంచిదే మంత్రి గారు ఉండగా ఏమో మనకి అన్నానాకండి వేస్తున్నారు ఇది పంగడే బా మీరు చేరతా కొంచెం చైనా వల్ల ఉంది ఇది నమస్తే భోజన భోజనాలు చేశారమ్మా అన్ని ఉన్నాయి కదా మెడిసిన్స్ అన్ని కూడా ఉన్నాయి బాగున్నా భోజనాలు ఇవి బాగున్నాయి కదమ్మా అని బాగా చూసుకుంటారు అందరూ మొత్తం అందరూ మీరు ఇక్కడ పునరావాస కేంద్రంలో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు అక్కడ సెక్రటరియట్ లో ఉండి ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ పెట్టుకుని చూస్తూ ఉన్నాం అన్నారు అందరినీ ఎమ్మెల్యే మంత్రులు అందరూ ఫీల్డ్ లో ఉన్నారు ఇబ్బంది ధైర్యంగా ఉండండి ఎన్ని మార్కులు వస్తాయి టెన్త్స్ ఫస్ట్ ఫస్ట్ క్లాస్ వచ్చేయాలి ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్ గ్రూప్ अंदर <laughs> इहो